నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, భార్య భర్తలు ఇద్దరు సంతోషంగా హ్యాపీగా ఏ గొడవలు లేకుండా ఉండాలంటే numerology ప్రకారం మీరు మొబైల్ నెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో అని చెప్తూ ఉంటారు కదా. అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మొబైల్ నెంబర్స్ ఎలాంటి నెంబర్స్ ఉంటే కమ్యూనికేషన్ బాగుంటుంది, ఎలాంటి నెంబర్స్ ఉంటే బాగా మ్యాచ్ అవుతుంది?
అమ్మా చాలా మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మనం ఫోన్లో గడుపుతున్నాం.
అంతే కదా సార్.
ఇప్పుడు భర్త ఆఫీస్లో ఉంటే కూడా భార్య ఫోన్లోనే ఎక్కువ టైం మాట్లాడడం. సో సంభాషణని ప్రేమతో మంచిగా ఉండాలి అంటే ఒకవేళ భర్త నంబర్ వన్ అనుకోండి అమ్మా, సో భార్య నంబర్ వన్ ఉన్నా ఓకే, సమవుజ్జీలు, ఒకేలా థింకింగ్ ఉంటాయి. So one number is a అంటే పది నంబర్లు కూడితే వన్ నంబర్ అంటే like thirty seven, forty six, fifty five, ఇవన్నీ వన్ సిరీస్ అంటాం. సూర్య భగవాన్ దీవెనల వల్ల వీళ్ళకి నిజాయితీ ఎక్కువ, పట్టుదల ఎక్కువ, అండ్ వీళ్ళు the development ఇష్టం వీళ్ళకి. వన్ వాళ్ళకి ఎవరి దగ్గర తల వంచరు, ఆర్డర్స్ తీసుకోరు. అంటే ఎవరన్నా ఇలాగే చెయ్యి అంటే వాళ్ళు పని అప్ప చెప్పాలి, వాళ్ళ మైండ్ యూస్ చేయాలి. నువ్వు ఇలా ఇల్లు, ఇలా చెయ్యి, ఇలా తిరిగిరా అంటే వీడికి నచ్చదు వన్నోడికి. They want self respect, dignity of labour, they are leaders. పైగా వన్ అంటే leader. So one number mobile number అంటే మొత్తం కూడితే థర్టీ సెవెన్ వచ్చినా, ఫార్టీ సిక్స్ వచ్చినా, ఫిఫ్టీ ఫైవ్ వచ్చినా వన్నే. సో భార్య కూడా వన్ అనుకోండి, ఇద్దరు ఒకేలా థింక్ చేస్తారు, ఒకేలా క్రమశిక్షణతో ఉంటారు, టైంకి లేస్తారు, టైంకి పనుకుంటారు. సో పనులన్నీ సకాలం. సో మాటలు కూడా ఇద్దరు అండర్స్టాండింగ్, భర్త మాట్లాడే వైబ్రేషన్స్కి భార్య వైబ్రేషన్స్ మ్యాచ్ అయిపోతాయి. సో మనస్పర్ధలు కొట్లాట్లు రావు. అదే భర్త వన్లో ఫోన్ నెంబర్ వాడుతూ భార్య టూ, టూ అంటే ట్వంటీ నైన్ కానీ థర్టీ ఎయిట్ కానీ ఫార్టీ సెవెన్ కానీ వాడితే టూ అంటే సున్నితత్వం, తొందర నొచ్చుకుంటారు. ఏమండి ఏం చేస్తున్నారంటే భర్త ఏమంటాడు, ఆఫీస్లో ఏం చేస్తాను, ఏం నీ ప్రశ్నలు ఏంటి, సో వెంటనే హర్ట్ అయిపోతుంది, రెండో మాట రాదు. సో వన్ టూ కాంబినేషన్ అనేది మంచి కాంబినేషన్ కాదు. సో భర్త వన్లో ఉంటే భార్య టూ ఫోన్ వాడితే అలగడం, బాధపడడం, ఏడవడం, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి. భర్త ఫోన్లోంచి భార్య ఫోన్ రావాల్సిన డబ్బులు రావు. So two phone number avoid చేయాలి. So three and one is good combination. భర్త వన్, భార్య త్రీ. త్రీ వన్ భర్తని మేనేజ్ చేయగలదు. ఎట్లాంటి క్వశ్చన్లు అడిగినా త్రీ అంటే తెలివి అమ్మా, దేవతల గురువు బృహస్పతి, తెలివి, మాటకారి, గెలుపోటములకి కృంగిపోరు, తగ్గిపోరు. కాబట్టి త్రీ వాడు వన్ వాడిని హ్యాండిల్ చేసేస్తారు. వన్ వాడు గాంభీర్యంగా మాట్లాడినా కూడా ఈ పక్క నుంచి ప్రేమగా మాట్లాడి అడ్జస్ట్ చేసేసుకుంటారు. ఈవెన్ ఫోర్ సిరీస్లో నంబర్ ఓకే. సో బట్ త్రీలో కూడా అమ్మ థర్టీ నెంబర్ ఒకటే బెస్ట్.
థర్టీ తర్వాత thirty nine is eighty percent. Forty eight number indicates reverse life. Forty eight number వాడేవాళ్ళు థింకింగ్ రివర్స్ ఉంటుంది. ఫిఫ్టీ సెవెన్ అంటే గుండెల్లో మూడు కత్తులు. త్రీలో కూడా అన్ని లక్కీ ఉండవు. Thirty, thirty nine, forty eight, fifty seven. Fifty seven గుండెల్లో మూడు కత్తులు అంటే ఏం జరిగినా తృప్తి ఉండదు. హార్ట్ బర్న్స్, హార్ట్ బ్రేక్స్, బాధ, ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఈ ఫిఫ్టీ సెవెన్ నెంబర్ వాడే అమ్- అమ్మాయిలు చాలామంది చూశాను. మాట ముందు వాళ్ళు ఏడు ఆ ఎఫెక్ట్ వాళ్ళు పడుతుంటుంది. ఫోర్లో వచ్చి ఫార్టీ అండ్ ఫార్టీ నైన్ వాడచ్చు. One and four good combination. One and five is the best combination. ఈ ఫైవ్ వాళ్ళు మాటకారులు, వీళ్ళు ఎవరినైనా మాయ చేసేయగలరు. ఫైవ్ వాడుకున్నంత మాట్లాడే నేర్పు ఏ నంబర్కి ఉండదు. ఏ టాపిక్ ఎత్తినా మాట్లాడగలరు, కన్విన్సింగ్గా చెప్తారు, బుద్ధి బలంతో. బుధుడు అధిపతి. సో వన్కి సిక్స్ ఉండకూడదమ్మా. వన్ సూర్యుడు, ఆరు శుక్రుడు. కొట్లాట్లు, మనస్పర్ధలు. ఆ ఫోన్ బూతులు తిట్టే పెడతారు ఫోన్ భర్త, ఈమె ఏడుస్తూ ఉంటుంది భార్య. అంటే ఎంత ప్రేమగా చేసినా ఈ వన్కి సిక్స్కి పొంతనలు ఉండవు. సో ఆరో నంబర్ అంటే ఫోన్ మొత్తం పది కూడితే థర్టీ త్రీ కానీ, ఫార్టీ టూ కానీ, ఫిఫ్టీ వన్ కానీ, సిక్స్టీ ఉండకూడదు. భర్త వన్లో ఉంటే, వన్లో పుట్టిన వన్ సిరీస్ మొబైల్ వారు వాడిన భార్య సిక్స్ వాడకూడదు, ఎయిట్ వాడకూడదు, టూ వాడకూడదు. ఎయిట్ వచ్చేసి పనులు లేట్ అవుతాయి. సూర్య భగవానుడు, శని భగవానుడు పడదు. సిక్స్ శుక్ర భగవాను పడదు. And nine, one nine combination అమృతం. ఎందుకంటే అమ్మా, ఇప్పుడు ప్రతి phone is linked with PhonePe, Google Pay, bank link. మన ఫోన్ నెంబర్ కొడితేనే మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి.
అవును.
ఫోన్ నెంబర్ ఎంత బాగుంటే సంభాషణలు బాగుంటాయి, మాటలు తీయగా ఉంటాయి. మంచిగా రెండు నిమిషాలు భర్త మాట్లాడేస్తే భార్య పిచ్చిది ఇంట్లో ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. నాలుగు తిట్లు తిడితే వచ్చేవారు ఏడ్చుకుంటూనే ఉంటుంది. ఇది అర్థం చేసుకుంటే చాలామంది బాగుంటారు. బట్ రాంగ్ నంబర్స్ వల్ల నెగిటివ్ వర్డ్స్ వస్తాయి, తిట్లు. ఏం చేయమంటారు ఇప్పుడు? అడగాల, నేను పనిలో ఉంటే, బిజీగా ఉంటే. సో నైన్లో కూడా అమ్మ ట్వంటీ సెవెన్ నంబర్ ఉండొద్దు. Twenty seven number, thirty six number చాలా చాలా బ్యాడ్. ఈ నైన్ సిరీస్లో అమృతం లాంటి number fifty four number. Five బుద్ధి, నాలుగు కుబేర సంఖ్య, రెండు కలిసి వచ్చే కుజుడు ఒక రాజు రాజులాగా ఉంటాడు. సో ఫార్టీ ఫైవ్ అంటే బ్యాంక్రప్సీ. నిన్న మొన్న చాలా నంబర్లు కుడితే ఫార్టీ ఫైవ్ వచ్చాయి. మీ బ్యాంక్లో ఎంత ఉందంటే మినిమం బ్యాలెన్స్ ఉంది సార్. ఈ ఫార్టీ ఫైవ్ నంబర్ అనేది నెత్తి మీద గుడ్డ, దివాలా నంబర్. థర్టీ సిక్స్ నంబర్ వచ్చింది అనుకోండి, త్రీ దేవతలు, సిక్స్ రాక్షసులు, అస్తవ్యస్తమైన జీవితం, కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. ఆ ఫోన్ నంబర్లో డబ్బులు ఐదు వేలు వస్తే ఐదు వేలు వెయిటింగ్ ఉంటుంది. కొట్టండి కొట్టండి, ఐదు వేలు వేయండి అని చెప్తుంటారు, బ్యాలెన్స్ జీరో ఉంటుంది. So phone number selection is very very important. Particular one series వాళ్ళకి one, three, four, five, seven, nine lucky. సెవెన్లో అయితే థర్టీ ఫోర్, ఫార్టీ త్రీ అద్భుతమైన నంబర్లు. ఈ సెవెన్ వాడు భార్యాభర్తల మధ్య బంధాలు పెరిగిపోతాయి. సెవెన్ అంటే ఏంటంటే పెళ్లిలో ఏడు అడుగులు, వర్షం పడితే ఏడు రంగుల్లాగా ఈ సెవెనుడు కేతు కావాలంటే బుగ్గలు పట్టుకుంటాడు, అవసరమైతే జుట్టు పట్టుకుంటాడు, అవసరమైతే కాలు పట్టుకుంటాడు. కేతుకు అన్నీ చేయగలడు. గన్ను పెట్టావా అయ్యో తప్పైపోయింది అన్నా అంటాడు, గన్నే లేదు రే తంతాన్రా అంటాడు. అంటే వాడు ఎలాగన్నా మారగలడు. సో కేతుకి వన్ నంబర్లో ఉన్న ఫోన్ నంబర్ని మాయ చేయడం పెద్ద కష్టం కాదు. ఇక్కడ దెబ్బతినేది రెండో వాడు, ఆరో వాడు, ఎనిమిదో నంబర్ వాళ్ళు. Any number six eight two should be avoided for one series husband.
Okay sir.
So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati. Twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్.
నువ్వు ఆమె ఏడిపిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.